మీరు కానీ ముంగలు వచ్చేటోళ్ళు కానీ ఇప్పుడు పోయిన వాళ్ళు కానీ రూల్ ప్రకారం చేసేది ఉంటుంది.
రూల్స్ ప్రకారం చేయాలి.
రీటెండర్స్ కదా, వీళ్ళు కొత్తగా రాలేరు, వాళ్ళు పాతగా పోలేరు కదా.
ఓకే.
కూల్పి కట్టినాయి కదా.
డిస్మెంటల్ చేసి మొత్తం.
ఇప్పుడు డిస్మెంటల్ చేసి కట్టినాయి ఇవన్నీ. ఆర్డర్ ఏమొచ్చింది? అన్నిటికి వచ్చింది.
అవును.
నాకు శుక్రవారం రోజు, పోయిన శుక్రవారం రోజు ఆర్డర్స్ వచ్చినాయి.
ఓకే.
అందరికీ అవసరం. నీకు ఒక్కనికే షాపు, నాకు ఒక్కనికే షాపు అంటారు కదా, రీటెండర్స్. ఎండోమెంట్ యాక్ట్ ప్రకారము ఖచ్చితంగా 5 సంవత్సరాలకు ఒకసారి రీటెండర్స్ చేయాలి.
షాపులు.
ప్రతి షాప్.
ఓకే.
సరే, అది ఎన్నో కాలానుగుణంగా ఏమేమి నడుస్తుందో తెలియదు కానీ ఉన్న రూల్ ప్రకారం 5 సంవత్సరాలకు ఒకసారి రీటెండర్స్ చేయాలి.
5 సంవత్సరాలు. ఇప్పుడు ఉన్న వాళ్ళకు శాశ్వతం కాదా? ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి కానీ?
శాశ్వతము నువ్వు సంపాదించింది కాదు, మీ తాతది కాదు అది.
ఓకే.
ఎట్లా శాశ్వతం అవుతుంది అది? 90 ఏళ్ళు ఉన్నాయా నాన్న? 90 ఏళ్ళ గిడంగా లేదు అది. కొందరు 30 ఏళ్ళు అంటారు, కానే కాదు. మీరు యాక్ట్ ఒకసారి ఈఓ గారికి అడగండి. ఈఓ గారికి అడిగిన, ఈఓ గారు వనపర్తి ఆయనది మెయిన్, ఇది ఇన్ఛార్జ్. ఆయన ఎప్పుడు ఇక్కడ అందుబాటులో లేకుంటారు, ఎప్పుడు చూడు వనపర్తి ఆయనది మెయిన్ సబ్జెక్టు వనపర్తి. ఇక్కడ ఏమడుగు ఆయనకేం సబ్జెక్ట్ తెలియకుండా ఏదో పనులు చేసుకున్నారు అందరు లోపల లోపల.
శేఖర్ కాదా?
శేఖర్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఆయనకు మెయిన్ వనపర్తి. నేను వీరశైవ సమాజ సభ్యుడను, వీరశైవ లింగాయత్ సమాజ సభ్యుడిని నేను. అయితే ఎండోమెంట్ కింద పాతయి భద్రప్ప గుడి పక్కల షాపింగ్ కాంప్లెక్స్ పెద్ద ఎత్తున అక్రమ కట్టడాలు నడుస్తున్నాయి. ఈ అక్రమ కట్టడాలకు ఒక్కదానికి విధంగా మున్సిపల్ పర్మిషన్ లేదు, ఎండోమెంట్ పర్మిషన్ లేదు. ఫస్ట్ ఎండోమెంట్ పర్మిషన్ కూల్పడానికి కావాలి, కట్టడానికి కావాలి. మున్సిపల్ పర్మిషన్ ఈ విధంగా విత్ ప్లాన్తో కావాలి. అటువంటిది ఏది ఈ విధంగా లేకుండా అన్యాక్రాంతంగా దౌర్జన్యంగా లోపలున్న కిరాయిదారులు ఉండ్రి, పేదవారు ఉండ్రి, లోపల జంగమూలకు ఇండ్లు ఉండే, వాళ్ళందరినీ ఖాళీ చేపించి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేసిండ్రు, షాపింగ్ కాంప్లెక్స్ లాగా. ఇప్పుడు ఒకటి ఫస్ట్. సెకండ్, అనుమతులు అయితే లేవు దేనికి విధంగా. మీకు విధంగా అనుమతులు లేవంటని చెప్పి మున్సిపల్ ఆర్టీ యాక్ట్ ప్రకారం నాకు ఒకటి ఇచ్చారు కమిషనర్ గారు. అది విధంగా మీకు నేను ప్రూవ్ ఇచ్చేస్తాను మీకు అందరికీ. సెకండ్, ఇది ఏం స్కీమ్లా కట్టిండ్రు షాపింగ్ కాంప్లెక్స్? డిపాజిట్ స్కీమా, డోనర్ స్కీమా? రెండు ఉంటాయి స్కీమ్లు. డిపాజిట్ స్కీమ్లో కడితే అకౌంట్లు ఏడున్నాయి, ఎవరెవరికి రిసిప్ట్లు ఇచ్చిండ్రు, ఎంతెంత డిపాజిట్ చేసుకున్నారు. డోనర్ స్కీమ్ కాదు ఇది. యాజ్ ఎ రూల్ ప్రకారం నా దగ్గర ఎండోమెంట్ ఇచ్చింది ఈ విధంగా కాపీ ఉంది. మన డిపాజిట్ స్కీమ్ కిందనే ఇది చాలు చేసిండ్రు. ఎవరితో ఈ విధంగా ఒక చిన్న రిసిప్ట్లు ఈ విధంగా లేవు. ఏడికేంచి వచ్చినాయి పైసలు, ఎక్కడి నుంచి వచ్చినాయి కట్టడానికి? ఇంత భారీ ఎత్తున కడుతున్నారు కదా, డబ్బులు ఎవరు, ఏడికేంచి వచ్చినాయి డబ్బులు? రెండవది, డిపాజిట్ స్కీమ్ కింద కడితే పబ్లిక్ నోటిఫికేషన్ వేయాలి. వేసి ఓపెన్ టెండర్ సిస్టమ్ ఉంటుంది డిపాజిట్ స్కీమ్ది. ఇది ఎవరి ఆస్తి కాదు, ఇది ఎండోమెంట్ ఆస్తి. ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం, రూల్ ప్రకారం ఖచ్చితంగా డిపాజిట్ స్కీమ్ లోపల ఓపెన్ టెండర్స్ వేసి ఎట్లా వాళ్ళ యాక్ట్ ఏముందో ఆ యాక్ట్ ప్రకారం చేసేయాలి. అది ఈ విధంగా లేనే లేదు. ఒక్క విషయం, ఓపెన్ టెండర్స్, డిపాజిట్ స్కీమ్. ఇంకొకటి, పక్కల దాసోహం కట్టిండ్రు, అన్కన్స్ట్రక్షన్ ఉంది, ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి కాలే. అది డోనర్ స్కీమ్ కింద కట్టిండ్రు, డోనర్స్ ఇచ్చిండ్రు, డబ్బులు ఇచ్చిండ్రు, ఇంకా అది కంప్లీటే కాలేదు. ఇవి కమర్షియల్ కాంప్లెక్స్ చాలు చేసిండ్రు. ఇవి ఎట్లా చాలు చేసిండ్రు? ఇది 5 ఏళ్ళకు ఒకసారి కమర్షియల్ కాంప్లెక్స్ అనేది, వాళ్ళు పాతోళ్ళు కొత్తోళ్ళు అంటే ఇక్కడ సమస్య లేదు. ఒక్కసారి కూల్పి కట్టినాక ఖచ్చితంగా మళ్ళీ టెండర్ సిస్టమ్ చేయాలి. ఇప్పుడు పాతోళ్ళు మేము ఉన్నాం, వెనకటి నుంచి ఉన్నామంటే వెనకటి నుంచి ఎవరు ఆస్తి కాదు, అది ఏం కాదు. దీనికి ఒక సిస్టమ్ ఉంటుంది. 5 ఏళ్ళకు ఒకసారి రీటెండర్ చేయాలి. మీరు ఎండోమెంట్ ఆఫీసర్కి పోయి కనుక్కున్నా అదే చెప్తాడు. ఓపెన్ ఆక్షన్ చేయాలి అన్ని దుకాణాలు. నేను ఈ విధంగా కోర్టుకు పోయి ఒకటే తెచ్చుకున్నా, హైకోర్టుకు పోయి రీటెండర్ చేయాలంటే చెప్పి. ఎవరికి నేను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఎవరికి విధంగా నేను ఒక్కరిని స్వతహాగా పోయినా, స్వతహాగా లాయర్ని పట్టుకుని పోయినా, ఆయనకి ఏమేమి ఆధారాలు ఉన్నాయో అన్ని ఇచ్చేసిన, స్టే ఆర్డర్ వచ్చేసింది నాకు. ఈడ ఎవ్వరి ప్రోద్బలం గిటంగా లేదు. నేను ఒక్కనే స్వతహాగా పోయినా. దీనికి ఎమ్మెల్యే గారుకు మనం అడ్డం కాదు, డెవలప్మెంట్కు గిటంగా నేను అడ్డం కాదు, చెయ్యాలి. కానీ ఒక రూల్ ప్రకారం చేసేసేయాలి. కానీ ఇది అన్యాక్రాంతంగా ఆయన చైర్మన్ ఇష్టం వచ్చిన డబ్బులు తీసుకొని, అది ఒక సిస్టమ్ లేకుండా ఆయన సొంత ప్రాపర్టీ లేక విచ్చలవిడిగా ఏదో చేస్తా, నేను ఏదో చేస్తా అంటే ఇది ఎవరిది ఆస్తి కాదు, ఇది ఎండోమెంట్ ఆస్తి, అందరికి సంబంధించిన ఆస్తి ఇది. దీన్ని ఒక సిస్టమ్ మీద పోవాలి. నీకు హక్కు ఉంటుంది, నీకు హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది ఎండోమెంట్ పైన. నువ్వు లోపల ఇదంతా నాదే జాగా, నాదే జాగా అంటే ఇది తప్పు.
ఈ రెనోవేషన్ కమిటీ వాళ్ళకి విధంగా దుకాణాలు ఇచ్చుకున్నారు. పైన రెనోవేషన్ కమిటీలో డైరెక్టర్లు ఉన్నారా, వాళ్ళు విధంగా దుకాణాలు తీసుకున్నారు డబ్బులు ఇచ్చి. ఈ ప్రూఫ్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
Renovation committee.
వాళ్ళు అసలు తీసుకుంటారు రెనోవేషన్ కమిటీలు. వాళ్ళు విధంగా పైన ఉన్న షట్టర్లు వాళ్ళు కట్టుకున్నారు. ఇది ఎవరి రాజ్యం వాళ్ళకు పాపం. నేను ఇదంతా విషయాలు శ్రీనివాస్ రెడ్డికి తెలియదు, మనోహర్ రెడ్డి గారికి తెలియదు. వాళ్ళకి తెలియకుండానే ఇదంతా తతంగం నడిచింది. ఆయనకు తప్పుదోవ పట్టించిండు మనోహర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి తప్పుదోవ పట్టించి ఇదంతా పనులు చేసిండు. పూజారులకు వసతి ఉన్న గుడి పూజారులకు లోపల వసతి ఇడంగా వాళ్ళకు ఉండే గుడిసెల్లాగా బండలు ఇల్లు ఉండే లోపల. మీకు ఈ విధంగా అందరికీ తెలుసు లోపల పూజారులు ఉంటున్నారని చెప్పి. వాళ్ళకి ఇప్పుడు ఏం లేకుండా చేసిండ్రు. ఇప్పుడు ఏం లేదు వాళ్ళకి, రోడ్డు మీద పడ్డారు వాళ్ళు, కిరాయిలలో ఉంటున్నారు. పెద్ద ఎత్తున జాతర సామాగ్రి ఉన్నది. ఇప్పుడు స్టిల్గా మీరు ఇప్పుడు పోయి భద్రపూర్కి పోయి చూస్తే విధంగా జాతర సామాగ్రి వానకి ఎండుతున్నది, ఎండకు తడుస్తున్నది. అది అట్లా అయిపోయింది జాతర సామాగ్రి. లేకపోతే లోపల జాతర సామాగ్రికి ఇంతకుముందు పెద్ద గోదాము ఉండే, లోపల జాతర అయిందాడు లోపల వేస్తుంటే మళ్ళీ జాతరకు తీస్తుంటే వీటిని. ఇప్పుడు ఎక్కడ కాకుండా బయటనే పడేసిండు. దానికి ఒక దేవస్థానం అనేది లేదు, ఒకటి కమర్షియల్ కాంప్లెక్స్ లాగా ఈ డబ్బు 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 చేస్తున్నాం చేస్తున్నాం చేయండి, నేను కాదంటలే, ఒక సిస్టమ్ ప్రకారం చేయండి ఎవరన్నా కానీ దాని లోపల. దానికి మా సమాజం విధంగా తప్పు మా సమాజంది. మా సమాజంకు 1987 యాక్ట్ ప్రకారము మా సమాజం ఖచ్చితంగా అడిగే హక్కు ఉన్నది వాళ్ళకు, ఎవరికి? ఎండోమెంట్ వారికి. అది విధంగా ఉన్నది 1987 ప్రకారం. 1987 లోపల బాయి భద్రేశ్వర స్వామికి హైకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. మీరు చదువుతా అంటే చూసుకుంటా అంటే చూసుకోండి. అసంపూర్తిగా అయిపోయింది. మంచి పని చేసిండ్రు దాసోహం గట్టి కాదంటలే, అసంపూర్తిగా ఇక దానికి ఏదో రకంగా అది వేరే వేరే చెప్తున్నారు. దాతలు ఇచ్చింది ఉన్నది, అది డొనేషన్ స్కీమ్ కింద ఉన్నది. అది ఇంకో రకంగా పలు విధాలుగా చెప్పి దాన్ని ఈ విధంగా ఖరాబ్ చేసిండ్రు దాసోహం. రీకన్స్ట్రక్షన్ చేసిన అన్ని దుకాణాలు ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం కేటాయించాలి. ఫస్ట్ నేను అడిగేది, దీనిలో పాత కొత్త మాట లేకుండా అన్ని దుకాణాలు పునర్నిర్మాణం జరిగినాయి. కావున 1987 యాక్ట్ ప్రకారం తప్పకుండా పాటించాలి ఈ యాక్ట్. రీటెండర్స్ కావాలి అన్నీ, ఇప్పుడు కొత్తవి పాతవి కాకుండా మొత్తం రీటెండర్ చేయండి, పేదవారికి ఉపయోగపడతాయి.
ఉన్నోళ్ళే డబ్బులు ఇచ్చి తీసుకుంటా అంటే కుదరదు. ఎవ్వరి అప్ప జాగిరి కాదో, ఎవరి సొంతం కాదు అది. తాండూరు ప్రజలకు చెందింది ఉన్నది. కొన్ని వందల కోట్ల ఆస్తి అది. ఇప్పుడు నాది నాకంటని చెప్పి, నీది నీకంటని చెప్పి కొట్లాడితే ఎవడో కొత్త వస్తాడు, ఒకటే సంవత్సరం ఉంటాడు, ఇంకోటి కొత్త వస్తాడు చైర్మన్. ఇది వాళ్ళ ఆస్తి కాదు. ఇది అందరికీ పెద్ద మనుషులు ఉన్నారు తాండూరులో. పెద్ద మనుషులకు అడిగి ఇట్లా చేస్తున్నామంటని చెప్పి అది ఒక సిస్టమ్ ప్రకారం పోవాలి. లక్షలు లక్షలు కట్టనీకి ఎంత అవుతుంది? 2 లక్షలు అయితే ఒక చిన్నగా షట్టర్. 10, 20 ఎన్ని అవన్నీ మీకు విధంగా తెలుసు అందరికీ, మీకు తెలియడానికి లేదు. మీ రిపోర్టర్స్ విధంగా అన్నీ తెలుసు. అందరు గమ్ముగా కూర్చున్నారు. ప్రారంభోత్సవం జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆయనకు తప్పుదోవ పట్టించి తోలుకొచ్చిండ్రు ఎమ్మెల్యేని. ఇదే renovation committee chairman and committee సభ్యులు వాళ్ళది నవంబర్ 28, 2025 తేదీ కమిటీ కాలపరిమితి ఎప్పుడో ముగిసింది. ముగిసినప్పుడు వాళ్ళకి మళ్ళీ అథెంటిక్ విధంగా ఇంకోటి ఎక్స్టెన్షన్ విధంగా చేయలే. అటువంటప్పుడు వాళ్ళు ఎట్లా ఇనాగ్రేషన్ చేస్తారు? Main subject. అటువంటప్పుడు వాళ్ళు ఇనాగ్రేషన్ చేయనీకే వాళ్ళకు అథారిటీ ఇవ్వడంగా లేదు కదా. ఎట్లా బోర్డులు పెట్టి ఎట్లా ఇనాగ్రేషన్ చేసిండ్రు? తప్పు రెనోవేషన్ కమిటీ వారు. పాపం ఎమ్మెల్యే గారిని అంటలేదు, నేను ఎవరిని అంటలేదు. ఎమ్మెల్యే గారి గిటంగా తప్పుదోవ పట్టించి తోలుకొచ్చిండ్రు ఆ రోజు. ఆయనకి ఏదో చెప్పారు ఎమ్మెల్యే గారికి గిటంగా హైకోర్టు పోయిండ్రు, అది పోయిండ్రు, ఇది పోయిండ్రు అని చెప్పి. యాజ్ నేను జెన్యున్ ప్రకారంగా పోయినా తెచ్చుకున్నా. నేను కాకుండా మీరు ఎవరైనా పోతుంటే తెచ్చుకుంటుండే. ఇది హైకోర్టు ఆర్డర్స్ అనేది దేవాలయ పరిధిలో జరిగే అన్ని అనుమతులు లేని నిర్మాణాలకు సంబంధించినది. కావున అన్ని చర్యలు ఈవో గారు తీసుకోవాలి. దీనికి నేను ఈ విధంగా ఇప్పుడు ఇంకొక మొన్న ఇంకో దాని మీద కేసు వేసిన, దేని మీద? దాసోహం పైన. అది డోనర్ స్కీమ్ ప్రకారం అది ఈ విధంగా అతి త్వరలో వచ్చేస్తుంది. ఇదన్నిటికీ మూల కారణం మన రెనోవేషన్ కమిటీ చైర్మన్, ఆయననే మూల కారణం. అందరినీ పెద్ద మనుషులను తప్పుదోవ పట్టించి ఏదేదో ఇచ్చేసి డబ్బులు తిని, ఇది వ్యవస్థకు పనికిరాని విషయం. ఇది ఎట్లా అంటే తాండూరు సమాజానికి సంబంధించింది, అది ఎవ్వరికి సంబంధించింది కాదు అది. దాంట్లో 1987 యాక్ట్ ప్రకారం నేను ఈ విధంగా ఏం చేసినా, మా వీరశైవ సమాజంను పార్టీ చేసిన ఖచ్చితంగా హైకోర్టులో. మా సమాజం విధంగా నేను సమాజం మెంబర్ను, మా సమాజం విధంగా పార్టీ చేసిన ఖచ్చితంగా మీరు ఈ విధంగా జవాబు ఇవ్వాలంటని చెప్పి వాళ్ళకు హక్కు ఉన్నది వీరశైవ సమాజానికి ఈ విధంగా. దేనికోసం అంటే ఈ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఈ విధంగా 100% మా సమాజానికి హక్కు ఉన్నది, అడిగే హక్కు ఉన్నది, ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పే హక్కు ఉన్నది. వాళ్ళు ఈ విధంగా పట్టించుకోలేదు మా సమాజప్పుడు. నేను అందరినీ కలిపి ఇచ్చేసిన. నేను ఈ ఓవరాల్గా దీన్ని నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ రీటెండర్ చేయాలి, పద్ధతి ప్రకారం చేయండి. నేను ఎవరిని సతాయించాలంటని చెప్పి, ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలంటని చెప్పి ఈ చిల్లర శాతాలు నేను ఎప్పుడు చేయలేదు, కావు గిటంగా. ఏమంటారు, మీ పద్ధతి ప్రకారం పోయి రీటెండర్ చేయండి, అదొకటే నేను కోరే డిమాండ్. నేను దాన్ని అనుగుణంగానే నేను హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నా. విత్ ఇన్ 31 తారీఖు వరకు స్టే వచ్చింది. 31 తారీఖు వరకు ఎలాంటి పరిస్థితుల లోపల అన్ని షాపులు సీజ్ చేయాలని ఆర్డర్ ఉంది. 31 తారీఖు తర్వాత ఫర్దర్ ఆర్డర్ ఏమొస్తుందో దాని ప్రకారం ఫర్దర్ ఆర్డర్ ఇవ్వడం ఏమొస్తుంది, రీటెండర్ చేయమంటే వస్తుంది. అది విధంగా నెక్స్ట్ అదే ఉంది.
ఈ నెల 31 వరకు టైం.
31 వరకు టైం. 30. నాకు మున్సిపల్ నుంచి ఆర్టీఏ యాక్ట్ ప్రకారం మున్సిపల్ కమిషనర్ గారు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా, అనుమతులు ఇచ్చిండ్రా అంటే ఏం ఇవ్వలేదంటే చెప్పి ఇచ్చిండు. మా దగ్గర అనుమతులే లేవు, మేము ఏమి ఇవ్వలే అంటే అని చెప్పి రాతపూర్వకంగా ఇచ్చింది. Court orders, Principal Secretary of State of Telangana Revenue Endowment Department, second Commissioner Endowment Department, third Regional Joint Commissioner Endowment Department, Assistant Commissioner Endowment Department Vikarabad, Executive Officer Bavi Bhadreshwara Swamy Devasthanam Vikarabad, Commissioner Municipal Commissioner Corporation of Tandur, Municipal Commissioner గిటంగా memo జారీ అయింది. ఈఓకు మున్సిపల్ కమిషనర్ గిటంగా మెమో జారీ అయింది. సెక్రటరీ వీరశైవ సమాజం. టెండర్ చేసి దుకాణాలు ఇస్తారేమో అనుకున్నాం. లోపల లోపల దుకాణాలు ఇస్తే మాకు ఎట్లా తెలుస్తుంది? ఎవరికైనా రిసిప్ట్లు ఇచ్చిందా? ఒక రసీదు ఉందా? డబ్బులు ఇచ్చినట్టు రసీదు ఉందా? నువ్వు ఏ రకంగా ఇచ్చినావు షాపులు అందరికీ? నువ్వు ఏ రకంగా ఇచ్చినావు? చైర్మన్ గారికి నేను అదే అడుగుతున్నా, మీరు ఏ రకంగా ఇచ్చిర్రు షాపులు? ఏదైనా యాక్ట్ ఉంటుంది కదా, నువ్వు డొనేషన్ స్కీమా లేకపోతే డోనర్ స్కీమా, ఏది ఆ స్కీమ్? ఏది ఇంటిది మన సొంత ఇల్లు అయితే కాదు అది, మన ఆస్తి ఎవరికైనా రాసినకే కాదు అది, పబ్లిక్ది అది. మళ్ళీ ఎవరికి ఇచ్చినావు, ఏం రకంగా ఇచ్చినావు నువ్వు? నీకు బేకుంటే నీకు ఇస్తావు, నీకు బేకుంటే నీకు ఇస్తావు, నీకు ఇస్తావా? నువ్వు లీడర్ అయితే నీకు ఇస్తావా? నువ్వు పైసలు ఇస్తే నీకు ఇస్తావా? నీకు ఇవ్వాలా? అందుకోసం నేను అడిగిన. ఇన్ని రోజులు లేదు, మొన్న ఓపెనింగ్ అయినాక నేను కోర్టుకు పోయినా, అప్పుడు తెలిసింది వీళ్ళకి వీళ్ళకి దుకాణాలు ఇచ్చినట్టని తెలిసింది. అందుకోసం నేను కోర్టుకు పోయినా.
మీరు
అన్నదమ్ములము అది సబ్జెక్ట్ కాదు దీంట్లో సబ్జెక్టే కదా అన్నదమ్ములను.
గుడికి ఇది చేసిండ్రు అనేది కొంతమంది.
ఏం చేసిండ్రు గుడికి? గుడికి ఏం చేసిండ్రు? గుడికి ఏమైనా డెవలప్, సరే గుడి ఆస్తి నువ్వు కిరాయిలకు ఇచ్చుకుంటున్నావా, నువ్వు కడుతున్నావా, నువ్వు డెవలప్ చేస్తున్నావా, తర్వాత గుడికి ఏం చేసిండ్రు?
కుటుంబ వివాదాలను అంటగడుతున్నారు అన్నట్లు.
దీనికి సబ్జెక్టే కాదు. నువ్వు ఆ జాగాలో ఇంకోరు ఉండని అడిగే హక్కు నాకున్నది, నేను అడుగుతా. నేనే కాదు, నాతో పాటు అందరూ అడుగుతారు. ఇప్పుడు అడిగే హక్కు ఉన్నదా లేదా?
అడిగిన అంతే.
గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎన్నికల
అది వేరే సబ్జెక్ట్ వేరే. నేను సర్పంచ్లో పడతా, మళ్ళీ కౌన్సిలర్లో పడతానో ఏమో చేస్తున్నావు.
ఓడగొట్టడానికి పనిచేసిన పటేల్ కిరణ్ అధ్యక్షుడు.
అది వాడు ఓడగొడితే నేను ఓడిపోతాను, నాది కర్మ ఇంతున్నది, ఓడిపోయినా గంతే తప్ప ఎవడో ఓడగొట్టినాడని చెప్పి నేను ఓడిపోను కదా. ఓడిపోయేది ఉండే ఓడిపోయినా, దానికి తప్పేం లేదు. వాడు ఒకడే ఉన్నాడా? ఊళ్ళో మస్తు మంది ఉన్నారు పెద్ద మనుషులు, అందరు కలిపి ఎంబడి వాడరు. మెంబర్షిప్ ఉన్నా నేను ఒక 10 ఏళ్ళు వీరశైవ యువతలు ప్రెసిడెంట్ చేసిన. నా ఆధ్వర్యం లోపల వివిధ కార్యక్రమాలు నడిచినాయి భారీ ఎత్తున, మీకు గిడంగా అందరికీ తెలుసు. తాండూరు గంజిల గిడంగా నేను చిన్నగా జాయింట్ సెక్రటరీ ఇదైనా. ఇందూరుది వేరే పార్ట్ వేరే, ఇక్కడిది వేరే పార్ట్, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు.